సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో శ్రీ మల్లన్న బీరప్ప కమరాతి జాతర మహోత్సవ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. జాతర ఉత్సవాల్లో భాగంగా సోమవారం బీరప్ప కళ్యాణోత్సవంలో సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం గొల్ల కురుమ సంఘం కమిటీ సభ్యులు ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ను సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ మాట్లాడుతూ ఆలయ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని, భగవంతుని కృపతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Chintagopal, B R S party మండల అధ్యక్షుడు పెద్దగొల్ల ఆంజనేయులు, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ గడీల సుధీర్ రెడ్డి, కురుమ సంఘం సభ్యులు కొత్తగొల్ల కృష్ణ, శివలింగం, సోము, కొత్తగొల్ల ప్రభు, ఎర్రగోల ఆంజనేయులు, గొల్ల కురుమ సంఘం సభ్యులు పాల్గొన్నారు.
గారికి శాలువాతో సన్మానం చేయడం జరుగుతుంది. దయచేసి అందరూ చప్పట్లతో స్వాగతం పలకాలని తెలియజేస్తున్నాము. సుధీర్ రెడ్డి గారికి వారికి కూడా శాలువాతో సన్మానించడం జరుగుతుంది. మన సదాశివపేట మున్సిపల్ వైస్ చైర్మన్ గారికి కూడా సన్మానం.
మరి ఈ కార్యక్రమానికి విచ్చేసి మరి ఆ సందర్భంలో మరి మేము అడగవచ్చో లేదో కానీ అడిగినందుకు కూడా మీరు హృదయంతో మేము కోరిన కోరికలన్నింటిని కూడా ఖచ్చితంగా నెరవేరుస్తానని చెప్పి హామీ ఈ బీరప్ప.
ఏముండదు, తాను ఎవడు పెట్టినా పది రూపాయలు పెడితే దానం ఇస్తుంది, దానం ఇస్తుంది. మాసకర మాసకర అయ్యన్న బీరయ్య సకర, మాసకర మాసకర అయ్యన్న బీరయ్య సకర, కామరాది ఎంత చక్కర, కామరాది ఎంత చక్కర బీరప్ప సామి, కామరాది ఎంత చక్కర బీరయ్య సామి. మాసకర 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 అమ్మ బీరయ్య సకర, మా కాలి ఎంత చక్కర బీరయ్య సామి, మా కాలి ఎంత చక్కర బీరయ్య సామి. కుమాసకర మాసకర కుమర కుమాసకర మా బీరయ్య మారు మీద ఉన్నావయ్యా వీరయ్య స్వామి. అన్నది సూరమ్మ దేవి.
మనందరికీ గర్వకారణం. మన గొల్లకేరులో పుట్టిన వ్యక్తి ఈరోజు అసెంబ్లీలో ఉన్నాడంటే అది మన గొల్లకేరుకే ఒక గర్వకారణం. అన్నా, మేము ఎక్కువ కోరిక కోరము, నిన్ను పొగడము, కొన్ని వాస్తవాలు చెప్తామన్నా. ఈ ఈ మందిరానికి మీరు గవర్నమెంట్ నుంచి అలాట్మెంట్ చేస్తే చాలా బాగుంటుందన్న. నీ పేరు శాశ్వతంగా మిగిలిపోతుంది. అది ఒకటే కోరిక అన్న మాది.
గొల్లకేరి కుర్మ యాదవ సంఘం అందరూ కూడా కుటుంబ సభ్యులందరూ మరి పదహారు నుంచి ఈ కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈరోజు వీరప్ప కళ్యాణము మరి వాళ్ళ కార్యక్రమాలు ఈరోజు చేయడం జరిగింది, జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి అన్న ఎమ్మెల్యే చింత ప్రభాకర్ గారు, మరి మార్కెట్ చైర్మన్ సూర్యన్న గారు, ఎక్స్ మున్సిపల్ చైర్మన్ కొత్తగూడ కృష్ణ గారు, మండలాధ్యక్షులు ఆంజనేయులు గారు, మరి ఇక్కడ మున్సిపల్ ఉద్యో ఉద్యోగస్తులు ప్రభు గారు, నా నమస్కారాలు తెలియజేస్తూ, ఏదైతే అన్న ముందు ఏదైతే ప్రపోజల్స్ ప్రపోజల్స్ పెట్టిర్రో ఆ ప్రపోజల్స్ అన్ని మరి అన్న వెనుక ఉండి గుర్తు చేసి చేసే విధంగా నేను చొరవ తీసుకుంటానని చెప్పి చెప్పుకుంటూ యాదవ సంఘం సభ్యులందరికీ పేరు పేరున అష్టాైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు ఆ మల్లన్న దేవుడు కలిపేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు.
అన్నా కొన్ని నీళ్ళు తీసుకురండి జర. ఒగ్గు అన్నకు కొన్ని వాటర్ తెచ్చియండి అమ్మా.
మహోత్సవానికి అధ్యక్షత వహిస్తూ
ఒగ్గు అన్నకు కొన్ని నీళ్ళు తెచ్చియాలమ్మా.
మా అధ్యక్షులు
Hello hello.
కులాస్తులు
పురపాలక సంఘ ఉపాధ్యక్షుడు తమ్ముడు గోపాల్ గారు, మాజీ చైర్మన్ మా సోదరులు కృష్ణ గారు, మార్కెట్ కమిటీ మాజీ అధ్యక్షులు సుధీర్ గారు, నాతో పాటు ఈ కార్యక్రమంలో భాగం పంచుకున్న మా ఆత్మీయ సోదరులందరికీ, కుర్మ సంఘం అక్కా చెల్లెళ్ళకి, అన్న తమ్ముళ్ళకి అందరికీ శరణార్థులు.
కుల బాంధవులు
నేను పుట్టి పెరిగింది ఇదే కేర్లో. నన్ను చైర్మన్గా రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిపించిన మీ అందరికీ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను.
మనం ఈ కమ్యూనిటీ పరంగా ఏది అవసరం పడ్డా అన్ని రకాలుగా నేను మీకు తోడై ఉండి ఈ కాంపౌండ్ వాళ్ళే కాకుండా ఆలయ నిర్మాణంలో నా వంతు పూర్తి సహకారం అందించే విషయంగా విధంగా నేను అన్ని రకాలుగా తోడై ఉంటా. ఇది మనది. ఈ విషయంలో నేను ఎంత చేసినా తక్కువే కాబట్టి ఇది కంపల్సరీ పూర్తి చేసుకునే దానికి, పూర్తి చేసేదానికి నేను బాధ్యత వహిస్తూ అన్ని రకాలుగా నేను తోడై ఉంటూ ఈ ఉత్సవం మరి ఘనంగా జరుపుకుంటున్న ఈ సందర్భంగా ప్రకృతి కూడా మనకు అన్ని రకాలుగా సహకరించి ఈ ఉత్సవం నిర్విఘ్నంగా పూర్తయి అందరూ సంతోషంగా ఉండాలని, సుఖశాంతులతో అందరూ ఆనందంగా గడుపుకోవాలని మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి కోరుకుంటూ ఇక్కడ పాల్గొన్న ప్రతి